Pawan Kalyan అభిమానులతో పాటు కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న చిత్రాలలో ఒకటి ఓజీ. ప్రముఖ యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో pawan kalyan డాన్ పాత్రలో కనిపించనున్నారు. ఆయన లుక్స్ కూడా ఈ సినిమాలో మూడు తరాలకు సంబంధించినట్లుగా ఉంటుంది. సాల్ట్ మరియు పెప్పర్ లుక్ లో కూడా pawan kalyan కనిపిస్తారు. ఇప్పటికే ఈ సినిమా 70%కి పైగా షూటింగ్ ని పూర్తి చేసుకుంది. pawan kalyan కేవలం 20 రోజుల సమయం ఇస్తే మిగిలిన షూటింగ్ కూడా పూర్తి అవుతుంది. ముందుగా మార్చి 28వ తారీఖున ఈ చిత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు మేకర్స్. కానీ ఆ తేదీన pawan kalyan మరో చిత్రం hari hara veera mallu విడుదలవబోతుంది. సెప్టెంబర్ 23వ తారీఖు నుంచి ఆయన hari hara veera mallu రెగ్యులర్ షూటింగ్ లో పాల్గొంటున్నారు. ఈ షూటింగ్ ఈ నెల 23వ తారీఖు వరకు కొనసాగనుంది. pawan kalyan ప్రస్తుతం బ్రేక్ లో ఉన్నారు. అక్టోబర్ 11 నుంచి మళ్లీ షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. షూటింగ్ మొత్తం మంగళగిరిలో వేసిన సెట్ లోనే చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఓజీ చిత్రం షూటింగ్ కూడా ఇక్కడ జరగనుంది. ఒక వారం రోజుల పాటు pawan kalyan మీద కొన్ని క్లోజప్ షాట్స్ ని మంగళగిరిలో వేసిన సెట్ లో తీస్తారట. ఆ తర్వాత మరో వారం రోజుల పాటు ముంబైలో షూటింగ్ చేయనున్నారు. ఈ రెండు షెడ్యూల్స్ తర్వాత బ్యాంకాక్ లో కొన్ని యాక్షన్ సన్నివేశాలు తీయాల్సి ఉంటుంది. దీనికి సెట్స్ వేయడానికి కుదరదు. ఖచ్చితంగా బ్యాంకాక్ కి వెళ్లే తీరాలి. అందుకు కూడా pawan kalyan ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. కానీ షూటింగ్ ని అక్కడ కేవలం 4 రోజుల్లోనే పూర్తి చేయాలని డైరెక్టర్ సుజిత్ కి షరతు పెట్టారట pawan kalyan. పని దినాలు తక్కువే అయినప్పటికీ ఎక్కువ గంటలు పని చేస్తానని చెప్పారట. మరి ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ కి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి స్థాయిలో ఇప్పుడు కూడా ఎక్కువ పని గంటలు షూటింగ్ చేస్తాడా అనేది చూడాలి. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన గ్లింప్స్ వీడియోకి ఫ్యాన్స్, ఆడియన్స్ నుంచి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది.